అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలా అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈ శీర్షికలో ఒక ప్రముఖ చిత్రం, ప్రముఖ హీరో గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు టాపిక్ ఏమిటంటే మెగాస్టార్ Chiranjeevi నటించినటువంటి పసివాడి ప్రాణం చిత్రం. ఇది ఇందులో ఈ చిత్రం గురించి మీకు తెలియని అనేక విధమైనటువంటి అంశాలు ఉన్నాయి. వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ చిత్రంలో Chiranjeevi సరసన విజయశాంతి మంచి ఎనర్జెటిక్గా నటించింది. చాలా అద్భుతమైనటువంటి జోడి విజయ్ విజయశాంతి మెగాస్టార్. అయితే మెగాస్టార్ నటన గురించి మీకు చెప్పేదే ఉంది. తన స్టైల్లో నటించి డ్యాన్స్ కుమ్మేసి పసివాడి ప్రాణానికి ప్రాణం పోశాడనమాట. ఆయన చేసిన బ్రేక్ డ్యాన్స్కి థియేటర్లో యువకులు అంతా కూడా అసలు అభిమానులు, ఫ్యాన్స్ ఆ థియేటర్లో కేకలు ఏలలు వేసి రచ్చరచ్చ చేసేసారనమాట. అంత అద్భుతంగా ఆయన బ్రేక్ డ్యాన్సు ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన భారతీయ తెలుగు భాష థ్రిల్లర్ చిత్రం Pasivadi Pranam. Successful director A Kodandaramireddy గారి దర్శకత్వంలో రూపుదిద్దుకున్నటువంటి బ్లాక్ బాస్టర్ చిత్రం ఇది. గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ గారికి ఆయన బ్యానర్ మీద నిర్మించినటువంటి చిత్రం ఇది. ఈ సినిమా ఐదు భాషల్లో నిర్మాణమైంది. రష్యన్ భాషలోకి డబ్ చేయబడిన తొలి తెలుగు, అంటే ఆ రోజుల్లో ఫస్ట్ సినిమా ఇదే, తొలి తెలుగు చిత్రం పసివాడి ప్రాణం. చిరంజీవిని పిల్లలకు దగ్గర చేసిన సినిమా ఇది. పిల్లలు విపరీతంగా ఈ సినిమా చూశారు. అలాగే ఈ చిత్రంలో ఈ చిత్రం అంటే ఈ చిత్రంలో Chiranjeevi నటన విజయశాంతి అద్భుతంగా నటించారు. Chiranjeevi నటన గురించి చెప్పవలసిన అక్కర్లేదు. మెగాస్టార్ తన స్టైల్లో ఒక అద్భుతంగా నటించారు ఇది. ఆ విధంగా ఈ సినిమా చాలా అద్భుతంగా ఆ రోజుల్లో ఆడింది. చిన్నపిల్లలతో సినిమా తీయడం అనేది చాలా కత్తి మీద సాము లాంటిది. అలాంటి సినిమాను కోదండరామరెడ్డి గారు చాలా అద్భుతంగా తీశారు. ఈ సినిమా ఎక్కడ చూసినా హౌస్ఫుల్ కలెక్షన్స్ తోటే నడిచింది సినిమా ఇది.
అలాగే ఈ బ్రేక్ డ్యాన్స్ గురించి ఆ రోజుల్లో ప్రతి యువకులు చాలా ఉత్సాహంగా చెప్పుకునేవారు, అది నేర్చుకునేవారు కూడా. అలా చేయాలి, ఇలా చేయాలని అనుకునేవాళ్ళు. Chiranjeevi గారు వచ్చిన తర్వాత ఈ విధమైనటువంటి స్టైల్కి ఒక అంటే ఆ డ్యాన్స్కి ఒక స్టైల్కి ఒక మంచి ఆదరణ లభించిందనమాట. ఆ రోజుల్లో Chiranjeevi గారు అసలు నిజానికి Chiranjeevi గారు ఎంటర్ అయిన దగ్గర నుంచే మిగతా నటి మిగతా హీరోలు చేసే డ్యాన్సులు అవి కూడా ప్రజలు చూడలేకపోయారు. Chiranjeevi గారే డ్యాన్స్కి ప్రాణం పోశారని చెప్పొచ్చు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా అన్నారు, చాలా బాగా చేస్తున్నావు ఆయన, నువ్వు మాకంటే బాగా చేస్తున్నావు అనేవారట ఎక్కడో ఒకసారి ఒక ఇంటర్వ్యూలో. అంచేత ఆయన కాళ్ళకి నమస్కారం పెట్టారట Chiranjeevi గారు. ఆ విధంగా ఏఎన్ఆర్ గారు కూడా Chiranjeevi గారిని మెచ్చుకున్నారు. అలాగే కృష్ణ గారి సినిమాలు, కృష్ణ గారి డ్యాన్సులు కొంచెం ఇబ్బంది పడేవారట Chiranjeevi గారు వచ్చిన తర్వాత. Chiranjeevi గారి డ్యాన్సులు వైపే యువత బాగా మొగ్గు చూపేవారట. ఆయన సినిమా రిలీజ్ అయితే చాలు ముందు డ్యాన్సుల కోసం వెళ్ళేవారట యువకులు. అంత అద్భుతమైనటువంటి డ్యాన్స్ స్టెప్స్, అంటే ఆయన స్టెప్స్ కొత్త స్పీడ్ అనమాట స్టెప్స్, అంత అద్భుతంగా ఆయన స్టెప్స్ ఉండేవి. పసి Pasivadi Pranam చిత్రం సృష్టించిన హంగామా అంతా ఇంత కాదు. Chiranjeevi అంటే పిల్లలకు గొప్ప అభిమానం పెరగడం ఈ సినిమాతో మొదలైంది. ఈ చిత్రం ముప్పై సెంటర్స్లో వంద రోజులు ఆడింది ఈ సినిమా. ఇంట్లో పిల్లలు పిల్లలందరూ కూడా పేచీలు పెట్టేవారట Pasivadi Pranam సినిమాకి తీసుకెళ్ళమని. వాళ్ళ యొక్క పేచీలు పెద్దవాళ్ళు వాళ్ళకు కూడా చూడాలనిపించేదట. అసలు ఏముందో ఇందులో, చిన్నపిల్లల మీద తీశారు, ఒక బాబు మీద తీశారంట అని చెప్పి వాళ్ళు కూడా అనుకునే పరిస్థితి ఆ రోజుల్లో ఉందన్నమాట. పిల్లలతో పూర్తి స్థాయి సినిమా తీయడం అందరూ దర్శకులకి సాధ్యపడదు. కోదండరామిరెడ్డి గారు దానికి ఏదైనా చేయగలరు. ఆయన ఆయన ప్రతి షాట్లోనూ ప్రతి ఫ్రేమ్లోనూ ఎంతో శ్రద్ధ తీసుకుని చిన్నబాబుతో ఈ సినిమాను జనరంజకంగా Pasivadi Pranam సినిమాను తెరకెక్కించారు. చిత్రంలో అందరూ కూడా తమ పాత్రలకు మంచి రెస్పాన్సు వచ్చింది. అందరి పాత్రలు కూడా బాగా చేశారని వచ్చింది. అందరూ కూడా తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. అయితే ఆ రోజుల్లో ఈ సినిమా అంటే ఐదు భాషల్లో తీశారు ఈ సినిమాని. ఐదు భాషల్లో తీసిన అన్ని భాషల్లోనూ కూడా సూపర్ డూపర్ హిట్ అయిందట సినిమా. దాన్ని అప్పుడు ఏం చేశారంటే అల్లు అరవింద్ గారు దీనికోసం, ఈ కథ కోసం చాలామంది పోటీలు పడ్డారట. చివరికి అల్లు అరవింద్ గారు చాలా పట్టుదలతో ఈ సినిమా మనం తీయాలి, బాబుని పెట్టి Chiranjeevi గారిని పెట్టి తప్పకుండా తీయాలి, ఇది సూపర్ హిట్ అవుతుంది అని ఉద్దేశంతో ఆయన, అంటే అరవింద్ గారు యొక్క ఆ కోరిక అనమాట అది. ఆ సినిమా అంత బాగా నచ్చేసింది ఆయనకి. అంచేత అరవింద్ గారు ఎక్కువ ముఖ్యంగా కారకుడు అరవింద్ గారే, ఈ సినిమా తప్పకుండా తీయాలి అని. ఇక ఎన్నో ఎన్నోసార్లు కోదండరామిరెడ్డి గారిని కూర్చోబెట్టుకుని సినిమా గురించి, స్క్రిప్ట్ గురించి, ఆ బాబుని ఎంత అంటే ఈ బాబు ఇంతకుముందు సినిమాల్లో కూడా అంతకుముందు వచ్చిన ఇంత ఈ ఈ సినిమా వేరే దాంట్లో మనం డబ్ చేసుకున్నాం అనుకున్నాం కదా, అందులో కూడా ఈ బాబు కాదు పాప అనుకుంటా, ఈ పాప చేసి ఉన్నది ఆల్రెడీ. అంచేత ఎక్కువ శ్రమ తీసుకోలేదట అది కోదండరామిరెడ్డి గారు చెప్పారు. పాప కూడా బాగా సహకరించింది, చక్కగా ఏదంటే అది చక్కగా చేసింది మాకు. అంటే నేను మొదట్లో అంటే ఆయన అనుకున్నారట కోదండరామిరెడ్డి గారు, మొదట్లో పాపతో తీయాలంటే సినిమా చాలా కష్టం అవుద్దేమో, చెప్పిన టైమింగ్స్ ప్రకారంగా డైలాగ్ చెప్తుందా లేకపోతే, అంటే పసివాడు ప్రాణం, మనం పసివాడే అనుకుందాం, పసివాడు చెప్పినట్టుగా చేస్తాడా లేకపోతే ఎక్కడైనా మనకి ఇబ్బంది అవుద్దా షూటింగ్లో అనే రకంగా వాళ్ళు అనుకున్నారట. అనుకున్నందుకు అలాగే Chiranjeevi గారు కూడా ఆయనతో కలిసి నటించడం వల్ల ఆ పాపకు మంచి ఎక్కడికక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటటువంటి మంచి మంచి సూచనలు ఇచ్చేవారట Chiranjeevi గారు. టోటల్గా ఈ Pasivadi Pranam సినిమా చాలా అద్భుతమైనటువంటి అఖండ విజయం సాధించింది. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి ఇలాంటి వీడియోలు ఇంకా మంచి సినిమాలు ఉన్నాయి, మంచి మంచి సినిమాలు ఉన్నాయి. వాటి గురించి పూర్తి విశ్లేషణ చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. ఇందులో చాలా కూడా మీకు తెలియని విషయాలు ఉన్నాయి, తెలుసుకోండి. సెలవు, అందరికీ నమస్తే.